నామధేష్య వరుణ్ నామధేష్య వర్షిత్ నామ.
సగ్గుబియ్యం ఏది?
ఇదేంటి చెప్పండి, చెప్పాక చెప్పండి.
సేమియా పాయసం అది.
టేస్ట్ కొంచెం సేమియానా? సేమియా ఇప్పుడు సగ్గుబియ్యం ఏదా?
అంటే మా ఖమ్మంలో వేసాము. శ్రీకాంత్ రెడ్డి నామధేష్య శ్రీధర్ రెడ్డి నామధేష్య దేశ సకుటుంబానాం భార్గవ గోత్రం భార్గవ రామకోటి నామధేష్య ఆదిత్య నామధేష్య వాత్సల్య నామధేష్య సకుటుంబానాం
వరుణ్.
అక్షంతల గోత్రం నామధేష్య వరుణ్ నామధేష్య వర్షిత్ నామధేష్య సకుటుంబానాం సాయి పసుపునేల గోత్రం నామధేష్య సాయి కృష్ణ నామధేష్య రవళిక నామధేష్య సకుటుంబానాం.
సాయి కృష్ణ. రవళిక.
కాలు ముక్కురా.
కోమల గోత్రం నామధేష్య శివప్రసాద్ నామధేష్య సకుటుంబానాం.
రాజేందర్ రెడ్డి.
గోత్రం.
తెలీదు.
ఓకే, దేవుని గోత్రం నామధేష్య కుమార్ నామధేష్య నాగేంద్ర బాబు నామధేష్య సకుటుంబానాం.
కరోమి యంత్రం సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మోర్యా హరే. గణేష్ మహారాజ్ కి.
దేవుడి వేలం పాట 1116 రెండోసారి. 1516 వాత్సల్య పాలడుగు ఒకటోసారి.
1550.
ఇగో మినిమం డిఫరెన్స్.
మా ఇష్టం.
ఓకే, 1550 శ్రీధర్, ఇంటి పేరేంటి?
ముత్యాల.
ముత్యాల శ్రీధర్ ఒకటోసారి.
2000.
2000 పొగాకు సాయి కృష్ణ గారు ఒకటోసారి.
2100.
2100 ఎలగందుల ఏమంతా ఒకటోసారి.
2101 రూపాయి.
2101 రూపాయి ముత్యాల శ్రీధర్ ఒకటోసారి. 2101 రూపాయి ముత్యాల శ్రీధర్. 2500 వాత్సల్య పాలడుగు ఒకటోసారి.
2600 చెగురు చరణ్.
చెగురి చరణ్ 2600 ఒకటోసారి.
3000.
3000 పొగాకు సాయికృష్ణ గారు ఒకటోసారి. పొగాకు సాయికృష్ణ గారు 3000 రెండోసారి.
3500.
3500 వరుణ్ పూస ఒకటోసారి.
కిషోర్ గారు ఏం పాడరా?
కిషోర్ కుమార్ రామిశెట్టి 5,000. కిషోర్ కుమార్ రామిశెట్టి 5,000 కిషోర్ కుమార్ రామిశెట్టి.
కాదు, కిషోర్ కుమార్ పాడతారులే, ఇంకేం పాడతారు? ఓకే, కిషోర్ రామశెట్టి కిషోర్ కుమార్ 5001 రూపాయి ఒకటోసారి.
ఉండి వాళ్ళు ఎవరు పాటలు
ఎవరు
<laughs>
లేకపోతే నీళ్ళు లాగేటట్టున్నా పాడరు.
కాదు, మెల్లగా పాడు, మెల్లగా పాడు అంటారు.
5001 రూపాయి రామశెట్టి కిషోర్ కుమార్ రెండోసారి.
5116.
అమ్మయ్య, 5116 ముత్యాల శ్రీధర్ ఒకటోసారి. సారి
5600 భరత్.
ఐదు ఇంటి పేరు
రే, మీరు సామాన్ పెంచడానికి వెళ్తున్నారా?
ఏ లే లే
ఏం కాదు,
వాళ్ళు పాడతారు, నువ్వెందుకు?
నీకు తెలియదు.
ఏ
ఇంటి పేరు
ఏ నాకు లేదు ఇంటి పేరు.
చంపేస్తారు.
ఏ ఇంటి పేరు ఎందుకు ఉండదు?
గన్నే ఏమంటుందో ఆమె ఇంటి పేరు అంటుందో.
<laughs>
ఇంటి పేరు ఎందుకు ఉంటుంది అంటారేంట్రా?
రాజేందర్ రెడ్డి. రాజేందర్ రెడ్డి భరత్
ఎంత పాట ఎంత?
5600.
5600 రాజేంద్ర రెడ్డి భరత్ ఒకటోసారి.
5,701 రూపాయి.
5700 మన పెద్దలు పొగాకు వాత్సల్య గారు ఒకటోసారి. పాలడుగు వాత్సల్య గారు ఒకటోసారి.
17,500.
17,500 ఎప్పటికి తగ్గనంటున్న పొగాకు పూసావారు 15,000.
17.
17,500 సారీ, 17,500 ఒకటోసారి. సారీ, పొగాకు సాయి కృష్ణ 18,000 ఒకటోసారి.
కంగ్రాచులేషన్స్.
18,000 పొగాకు సాయి కృష్ణ గారు రెండోసారి. 18,000 పొగాకు సాయి కృష్ణ గారు మూడోసారి. దేవుడు మన పొగాకు సాయి కృష్ణ గారు 18,000. 18,000.
ఇట్లా పోసుకోవాలా?
Sorry, it's my bad.
ఈయన ఒక నిమిషం, ఎవరు దద్దోజనంలో సాంబార్ వేసుకుంటున్నారు? రెస్పెక్ట్ లేదా దద్దోజనం? ఫస్ట్ ఉత్తిగా తినాలి, దాని తర్వాత సాంబార్ కలుపుకోవాలి.
ఓ వాత్సల్య, ఓ వాత్సల్య,
కొడుతుంది.
సాంబార్ కలుపుకోవాలి.
బాగుంది, బాగుంది, తీయగుంది.
బోల గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, మహారాజ్ కే, బోల గణేష్ మహారాజ్ కే,
లైట్లు వేయొచ్చు కదా ఉప్పు.
అదంటే కట్టుకో ముత్తు.
వస్తుంది పట్టు పట్టు, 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 పట్టు.
దగ్గర
ఓకే ఓకే.
ఆయన కొత్త.
జై బోలో గణేష్ మహారాజ్కి. అది వచ్చిన నెక్కి తాకాలి బిడ్డ. బప్ప గణపతి బప్ప.
మోరియా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
So మా గణేష్ చతుర్థి అండ్ గణేష్ నిమజ్జనం ఇంత హ్యాపీగా జరిగిందనమాట. సో మీకు యూఎస్ఏలో ఇంకా దేని గురించి అయినా తెలుసుకోవాలని ఉంటే నాకు పక్కా కామెంట్ చేయండి. నేను ఆ వీడియో చేయడానికి నా ఎండ్ నుంచి నేను పక్కా ట్రై చేస్తాను. And thank you so much for this love. ఈ లవ్ నాపై ఎప్పటికీ ఇలాగే ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అండ్ నాపై, మీపై, మనందరిపై ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ఎప్పటికీ హ్యాపీగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ, thank you so much and don't forget to subscribe, share and comment. నేను మీ Hemant Telugandhra. See you next video.